ఆర్థికంగా కూడా వాళ్ళ ప్లాన్, యాక్షన్ ప్లాన్ వాళ్ళకు ఉంది. దానికి తోడు కొన్ని సలహాలు సూచనలు కూడా కొంతమంది మేధావర్గం నుంచి వస్తున్నాయి. అంటే వీళ్ళు మాట్లాడుకోవడం కూడా 6 గ్యారెంటీలు అమలు చేసే క్రమంలో కూడా మేధావర్గంతో చర్చించిన తర్వాతనే 6 గ్యారెంటీలు అనేవి తీసుకురావడం జరిగింది. అది ఎట్లా ఆచరణలోకి తీసుకొస్తాము ఏంటి అనేది వాళ్ళ యాక్షన్ ప్లాన్ వాళ్ళకు ఉంటుంది. ప్రభుత్వం ఇంకా ఏర్పాటు కాలేదు, ప్రమాణ స్వీకారం ఇంకా కాలేదు. భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఇన్ని అనుమానాలు వస్తున్నాయి? కారణం ఏంటనుకోవచ్చు?
ఇప్పుడు మీకు వాస్తవంగా మన ఈ రోజు రాజాసింగ్ గారు, మా యొక్క గోషామహల్ శాసనసభ్యులు రాజాసింగ్ గారు మాట్లాడుతూ, అప్పులు కేసీఆర్ ప్రభుత్వము అప్పులు చేసి గుంతలుగా చేసిపోయింది తెలంగాణ రాష్ట్రాన్ని. ఈ గుంతలు పూడ్చడానికే సమయం పడుతుంది, సమయం చాలా ఎక్కువ టైం పడుతుంది. వీళ్ళు గ్యారంటీలు తీర్చలేని పరిస్థితి. ఇక దీన్ని ఈ విధమైనటువంటి అప్పులను పూడ్చి తెలంగాణని ఒక మంచి అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలంటే అది కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీతోనే సాధ్యము ఇది అనే ఒక కాంటెస్ట్ లో TV5 లో మాట్లాడుతూ చెప్పినటువంటి వాస్తవాన్ని మీరు చెప్తున్నారు. నేను కూడా ఒక విషయాన్ని ఈ రోజు ప్రస్తావిస్తున్నాను. ఇప్పటికిప్పుడు నాగర్ కర్నూలు అచ్చంపేట పట్టణంలో భారత్ గ్యాస్ ముందు 500 రూపాయలకి వీళ్ళు ఏదైతే సిలిండర్ నెలకి సిలిండర్ 500 రూపాయలు అని చెప్పినటువంటి దాని గురించి మహిళలు ఆల్రెడీ అక్కడ క్యూ కట్టుకున్నారు. అంటే వీళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు ఎటువంటివి అనేది ఎంతో ఉత్సాహంతో ప్రజలు వీళ్ళకి ఆలోచించి ఓట్లేశారు, ఎంత దాని మీద ఆలోచించి చేశారో అంత అదే స్థాయిలో అదే క్రమంలో ప్రజలకు వీళ్ళు 6 గ్యారంటీలు ఇవ్వగలరా అనే ఆలోచన మాట్లాడుతున్నాం. ఇప్పుడు 2 లక్షల రూపాయలు రుణమాఫీ అన్నారు, కేసీఆర్ ప్రభుత్వం 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయలేకపోయింది. అంటే ఇప్పుడు ఏంటంటే ఈ అన్ని కూడా ఏంటంటే మేము ప్రతిపక్షంగా 7% ఓట్లు, మాకు 13 నుంచి 14% ఓట్లు వచ్చాయి. మేము కూడా 8 మంది శాసనసభ్యులతో మేము కూడా రేపు శాసనసభలో అడుగు పెట్టబోతున్నాం. మాకు కూడా హక్కు ఉందండి, తప్పేం లేదు. కానీ revanth reddy గారు సీఎం అవుతున్నారు. ఈ సందర్భంగా వారికి మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. గతంలో కూడా కేసీఆర్ గారిని, ఆకాశంలో ఉన్న కేసీఆర్ గారిని ప్రగతి భవన్ గోడ బద్దలు పెట్టి ఫామ్ హౌస్ కి పంపించే అటువంటి శక్తి సామర్థ్యాలు భారతీయ జనతా పార్టీ ప్రదర్శించింది. అటువంటి శక్తి సామర్థ్యాలు ప్రదర్శించడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు.
అంటే గతంలో కంటే
ఆకాశంలో కేసీఆర్ పంపించడము
కూడా ఈసారి కొంచెం యాక్టివ్గా ఉంటారేమో భారతీయ జనతా పార్టీ congress party విషయంలో. కేసీఆర్ పట్ల అంత యాక్టివ్గా లేకపోయినా కానీ congress party పట్ల కొంచెం యాక్టివ్గా ఇంకెక్కువ ఉంటారు కావచ్చు అనిపిస్తోంది.
ఏ సార్, 100కు 100% కేసీఆర్ మీద కానివ్వండి, అదే విధంగా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి congress party మీద కానీ పోరాట పటిమ ఎప్పుడు తగ్గదు. మా యొక్క కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు, మేము సిద్ధంగా ఉన్నాం. రాబోయే రోజుల్లో మా ఫలితాలపై మేము అంతర్మథనం సమీక్ష చేసుకుంటాం.
ఒక చిన్న మాట అయితే వేణన్న ఒక చిన్న మాట, వేణన్న ఒక చిన్న
అటు సమీక్ష జరుగుతూనే దాడి ఖచ్చితంగా చేస్తాం.
ఒక నిమిషం వేణుగారు, 1
మాట, వేణన్న
ఎందుకంటే
సెకండ్, మీకు ఒక సబ్మిషన్, Congress party submission.
ఒక చిన్న మాట, ఒక చిన్న సబ్మిషన్. ఇప్పుడు ఏంటంటే కాళేశ్వరం అవినీతి మీద, మిగతా చాలా విషయాల అవినీతి మీద మీరు అవినీతి అవినీతి అని చెప్పిన ప్రతిసారి ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం సిబిఐ విచారణ చేపట్టడానికి అవకాశం ఇస్తలేదని చెప్పారు కదా. ఇప్పుడు congress party అధికారంలో వచ్చిన తర్వాత 100% సిబిఐ విచారణ చేపట్టడానికి మేము అవకాశం ఇస్తాం. కేంద్రం నుంచి మీరు వచ్చి సిబిఐ విచారణ చేపడతారా మరి కాళేశ్వరం అవినీతి మీద కానీ ఇంకేదైనా అవినీతి మీద కానీ?
మీకు వెంకట గారు, మీకు విషయం తెలుసో తెలీదో, కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టు ఏదైతే జరిగినటువంటి ఆ సంఘటన మీద కేంద్రము అత్యున్నత కమిటీని వేసి విత్ ఇన్ the టైంలో కేంద్ర కమిటీ సంబంధించినటువంటి వెళ్ళి
రిపోర్ట్ ఇచ్చింది కానీ యాక్షన్ లేదు కదనా. ఇప్పుడు డ్యామ్ సేఫ్టీ అథారిటీ రిపోర్ట్ ఇచ్చింది కానీ యాక్షన్ లేదు కదా. రిపోర్టు డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు, ప్రజలు కూడా ఇచ్చిర్రు కాళేశ్వరంలో లుకలుకలు జరిగినాయని చెప్పి. కానీ మీ బాధ్యత ఏముంటుంది?
ఇప్పుడు For every action there is reaction కూడా ఉంటుంది. అటువంటి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మీరు ప్రభుత్వంలో మీరున్నారు, congress party కి పట్టం కట్టారు ప్రజలు.
ఈ 6 నెలల కాలంలో మమ్మల్ని కూలగొట్టడానికి ప్రయత్నం చేయడం కంటే దాని మీద ప్రయత్నం చేస్తే ఇంకా బాగుంటుంది, తెలంగాణ ప్రజలకు న్యాయం చేసినట్టు అవుతుంది మా మీద కుట్రలు చేయడం కంటే
కొన్ని కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పరిమితులు, వాటికి సంబంధించినటువంటి స్వయం ప్రతిపత్తి సంస్థలకు జరిగినటువంటి వాటికి సంస్థకు ఉన్నటువంటి నియమ నిబంధనల ప్రకారం అవి నడుస్తుంటాయి. మీరు రాష్ట్ర ప్రభుత్వం మీరు వచ్చారు, మీరు ఏం చేస్తారో చూపించండి. మీరు ప్రజలకు ఇచ్చిన 6 గ్యారెంటీలపై మీరు ఏం ఇస్తారో చూడండి. అదే కేసీఆర్ అవినీతిపై మేము కేసీఆర్ అవినీతిని ఎండగడతాము, కేసీఆర్ అవినీతిని చీల్చి చెండాడుతాము, మేము అది ఇదే మీరేం చేస్తారో చేయండి. మీరు చేయాల్సిన మీరు చేయాలి. పెద్దన్న మాత్రం కూడా
కదనా. ప్రమాణ స్వీకారం కాకుండానే రాజాసింగ్ గారు ఒక ఎమ్మెల్యే ఉండి సలహాలు ఇవ్వాలి కానీ సూచనలు ఇవ్వాలి కానీ కూలగొడతాం ఇచ్చేస్తామంటే పార్లమెంట్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ పార్లమెంట్లో మీరు ఓట్లు కావాలి సీట్లు కావాలని చెప్పి ఆ యాంగిల్లో తీసుకుపోతున్నారన్నా? తెలంగాణ ప్రజలను ఆ యాంగిల్లో తీసుకుపోతున్నారా? కనీసం పరిపాలన చేయడానికి అవకాశం అయినా ఇవ్వాలి కదనా, కనీసం పరిపాలన చేయడానికి అవకాశం కూడా ఇవ్వాలి కదా.
మీరు మళ్ళీ మళ్ళీ ఒక్క వీళ్ళు ఆరోగ్యానికి కేసు చేసిన అప్పులు కూర్చోడానికి సరిపోతుంది. ఇదే కాకుండా మాట్లాడే
రైట్ వేణుగారు, మీ ఆడియో, వేణుగారు మీ ఆడియో కొంచెం డిస్టర్బెన్స్ ఉంది.
మీ కాంగ్రెస్ తో మాట్లాడే.
నో వేణుగారు 1 సెకండ్, వేణుగారు 1 సెకండ్, మీ ఆడియో కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంది. కర్ణ అరవింద్ గారు, సో మొత్తానికి కర్ణ అరవింద్.